నిబంధనల ప్రకారం నూతన సంవత్సర వేడుకలు మనుబోలు మండలం ప్రజలు జరుపుకోవాలని మనుబోలు ఎస్సై అజేయ్ కుమార్ కోరారు. ఆదివారం మనుబోలు పోలీస్ స్టేషన్ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా చేసుకోవాలని, ఎటువంటి గొడవలకు పాల్పడకుండా జాగ్రత్తలు వహించాలని సూచించారు. ఈ సందర్భంగా మనుబోలు మండల ప్రజలకు, ఉన్నతాధికారులకు, ప్రజా ప్రతినిధులకు ఎస్సై అజేయ్ కుమార్ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
మనుబోలు మండలం ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా పోలీస్ శాఖ తెలియజేయదనగా ఈరోజు డిసెంబర్ థర్టీ ఫస్ట్ అంటే రేపు మార్నింగ్ జనవరి ఫస్ట్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి తాగి ఎవరైనా పిల్ల యూత్ కానీ ఎవరైనా సరే తాగి రోడ్ల మీద గొడవ చేయడం కానీ, ఈ రోడ్డు మీద కేక్ కటింగ్స్ కానీ, ఏమన్నా ఈ బాణసంచా కాలడం కానీ అలాంటివన్నీ చేయకూడదు. సో ఎవరైనా వాళ్ళ ఇంట్లో గౌరవంగా చేసుకోవాలి. ఎవరు కూడా రాత్రి ఒంటి గంట తర్వాత ఎవరు కూడా రోడ్ల మీద తిరగడానికి ఎలాంటి అనుమతి లేదు. సో గౌరవనీయులైన nellore జిల్లా ఎస్పీ గారు, తర్వాత డిఎస్పీ గారు, సిఐ గారు ఉత్తర్వుల మేరకు నైట్ వన్ ఓ క్లాక్ తర్వాత ఎవరు కూడా ఎలాంటి ఈ పార్టీలు కానీ, అదేవిధంగా ఎలాంటి బాణసంచా కానీ కాల్చడం చట్టరీత్యా అది విరుద్ధం. అది అలా ఎవరైనా మీ పోలీసు వారి వీటిని ఉల్లంఘిస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్య తీసుకోబడుతుంది. అదేవిధంగా సంక్రాంతి ఇదంతా కూడా సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఎవరైనా సరే మనుబోలు మండలంలో ఈ కోడి పందాలు కానీ, పేకాట్లు కానీ, తర్వాత ఈ డైమండ్ డబ్బా, సింగిల్ నెంబర్ ఇలాంటివి ఏవి కూడా ఆడకూడదు. ఎవరైనా సరే అలాంటి విషయాలైనా ఎక్కడైనా సరే కోడి పందాలు కానీ, పేకాట కానీ అవుతుంటే పోలీసులు మా దృష్టి తీసుకొస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. ఎక్కడ ఎవరు కూడా అందరూ కూడా మంచిగా హ్యాపీగా ఈ పండగని చేసుకుంటారు. ఎలాంటి అసంఘిక కార్యక్రమాలు కార్యక్రమాలకి పాల్గొకుండా అందరూ కూడా మంచిగా ఈ నూతన సంవత్సరం కానీ, ఈ సంక్రాంతి పండగ కానీ అందరూ బాగా జరుపుకోవాలి. ఎలాంటి ఇది లేకుండా ఈ మెయిన్ ఈరోజు రాత్రి ముఖ్యంగా డ్రంక్ అండ్ నిర్వహిస్తాము. రాత్రి తొమ్మిది నుంచి నైట్ ఒంటి గంట వరకు రోడ్డు మీద ఎవరు కూడా మందు తాగి రోడ్డు మీద ఎవరు కూడా బైక్ డ్రైవింగ్ కానీ వెహికల్ డ్రైవింగ్ కానీ చేయకూడదు. ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం ప్రతి ఒక్కరు కూడా, సో అందరూ కూడా ప్రతి ఒక్క జిల్లా మొత్తం యంత్రాంగం అంతా కూడా రోడ్లపై ఉంటారు. కాబట్టి ఎవరు కూడా పొరపాటున తాగి బైక్ డ్రైవింగ్ చేయడం కానీ, కార్ డ్రైవింగ్ చేయడం కానీ ఎవరు కూడా రోడ్లపైకి అయితే రాకూడదు. ఎవరైనా తాగి మాత్రం బయట వస్తే ఖచ్చితంగా వాళ్ళని కేసు కట్టి కోర్టులో సబ్మిట్ చేస్తాము. వాళ్ళ మీద అయితే కొద్దిగా గట్టిగా క్రిమినల్ చర్యలు తీసుకుంటాము.